కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని ప్రజలారా, ఇంతవరకు మనం దేవుని ఆరాధించాము. ప్రాముఖ్యమైన సమయములో దేవుని వాక్యము ధ్యానించడానికి, ఆయన మందిరములో ఆయన మాటలు వినడానికి మనము ఇక్కడ చేరి ఉన్నాం. నేటి దినములో వాక్య ధ్యానాంశము నిమిత్తము ఘనత అనే అంశము మనము ధ్యానం చేద్దాం. ఏంటి మన వాక్య ధ్యానాంశము? ఘనత. భూలోకంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా తాను ఉన్న పరిస్థితిలో నుండి ఉన్నతమైన స్థానములకు ఎక్కి వెళ్ళాలని అనుకుంటాడు. కానీ ఎవరు కూడా తన ఉన్న స్థానములో నుండి కిందికి స్థానానికి వెళ్ళడానికి ఇష్టపడరు. ఒక చదువుతున్న విద్యార్థి ఏమనుకుంటాడంటే, ఫస్ట్ క్లాస్ చదివేవాడు సెకండ్ క్లాస్కి ప్రమోట్ కావాలనుకుంటాడు. సెకండ్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్, థర్డ్ క్లాస్ నుంచి ఫోర్త్ క్లాస్, ఇలాగా అంచెలంచెలుగా వారు ఘనత పొందుకోవాలని అనుకుంటారు. ఉద్యోగము చేసేవారు కూడా వారు ఉన్న ఆ ఉద్యోగము, ఆ పనిలో ప్రమోషన్ కోసము వారు వేచి చూస్తూ ఉంటారు. మన జీవితాలలో ఆశీర్వాదాల నిమిత్తము అనేక రకములుగా మనం ఆశీర్వదించబడాలి. ఒక్కొక్క విధముగా అంచెలంచెలుగా మనం ఆశీర్వదించబడాలి అని అనుకుంటున్నాం. కాబట్టి నా దేవుని ప్రజలారా, ఘనత విషయములో దేవుడు ఎవరిని ఘనపరుస్తాడు, ఘనత పొందుకోవాలంటే మనకి ఏమేమి కావాలి అనే విషయము మనం ధ్యానము చేసినట్లయితే, మొట్టమొదటగా మూల వాక్యముగా బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుదాం. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించెదను,
నేను అతని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక
అతడు నా నామము నెరిగిన వాడు గనక నేనతని ఘనపరచెదను.
నేను అతని ఘనపరచెదను.
చాలు. చూడండి, దేవుడు అంటున్నాడు, ఆయనను ప్రేమించు వారిని ఆయన తప్పిస్తాడు ప్రతి అపాయములో నుండి. రెండవ మాట ఏమనుంది? అతడు నా నామము నెరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరచెదను. హల్లెలూయా. యేసు నామమును సేవిస్తున్న వారు ఎవరైనా కావచ్చు, దేవుడు వారి జీవితంలో ఆయనకున్న ఉద్దేశం ఏమిటి తెలుసా? ఆయన అనుదినము మనల్ని ఘనపరచాలి, నా బిడ్డలు అనేకులలో గొప్పవారిగా ఉండాలి, ఘనత వహించి ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే నా దేవుని ప్రజలారా, ఎవరికి ఘనత వస్తుంది? కేవలం దేవుని నమ్ముకుంటే మాత్రమే ఘనత వస్తుందా? ప్రార్థన వచ్చినంత మాత్రాన ఘనత వస్తుందా? బాప్తిసము పొందినంత మాత్రాన ఘనత వస్తుందా? దేవుని దృష్టిలో కొన్ని మనము చేయవలసినవి ఉన్నవి.
దేవుని దృష్టిలో మనము నడవలసిన నడత ఉన్నది. ఈ నడత ప్రకారము మనం ఎప్పుడైతే నడుస్తామో అప్పుడు దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. ఆమేన్. ఎవరికి ఘనత అంటే మొట్టమొదటి పాయింట్ ఏంది తెలుసా? గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనత పొందుకుంటాడు. గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనత నొందుకుంటాడు. చూడండి, బైబిల్ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం గమనిద్దాం. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
శిక్షను ఉపేక్షించువానికి
శిక్షను ఉపేక్షించువానికి
అవమాన దారిద్ర్యతలు ప్రాప్తించును.
అవమాన దారిద్రతలు ప్రాప్తించును,
గద్దింపును లక్ష్యపెట్టువాడు
గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనత నొందును.
ఘనతనందును.
ఆమేన్, హల్లెలూయా. చూడండి ఏమని రాయబడింది? శిక్షను ఉపేక్షించు వానికి అవమానము దరిద్రతలు వస్తాయి. నా దేవుని ప్రజలారా, బైబిల్ గ్రంథంలో మనం చదువుతున్న లేఖనం ఇది చాలా నిజమైనది. ఎవడైతే శిక్షను త్రోసిపుచ్చుతాడో, ఉపేక్షిస్తాడో, నాకెవరి శిక్ష వద్దు, నేను ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉన్నాను, నేను ఎవరి క్రింద ఉండను, నన్ను ఎవరు శిక్షించకూడదు, నన్ను ఎవరు గద్దించకూడదని ఎవరైతే అనుకుంటారో అలాంటి వారికి అవమానమును దరిద్రత పొందుకుంటారంట. అవమానము దరిద్రత ప్రాప్తించునని లేఖనం సెలవిస్తుంది. అయితే గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనత నందును. ఆమేన్, హల్లెలూయా. చూడండి ఏమనుంది? బాగా కష్టపడి పని చేసేవానికి ఘనత పొందుకుంటారని ఉందా? కష్టపడి పని చేసి జ్ఞానము సంపాదించిన వానికి ఘనత వస్తుందని ఉందా? కానీ బైబిల్ ఏమనుంది? గద్దింపును లక్ష్య పెట్టువాడు మాత్రమే ఘనత పొందుకుంటాడు. ఆమేన్, హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, ఒక వ్యక్తి ఉన్నత దశలోనికి, ఉన్నత స్థానంలోనికి ఎక్కించబడాలంటే ఒక గద్దింపు అవసరము. చిన్న బిడ్డలు కావచ్చు, తల్లిదండ్రులు పిల్లలని గద్దించినప్పుడు వారు మాట వింటే వారు భవిష్యత్తులో ఉన్నత స్థానములకు వారు అధిరోహిస్తారు. సంఘములో విశ్వాసులు దైవజనుని గద్దింపునకు లోబడితే వారు ఆధ్యాత్మికమైన జీవితంలో స్థిరపడి బలపడి రానున్న దినములలో వారు ప్రభు రాకడ కొరకై సిద్ధపరచబడతారు. అందుకనే గద్దింపు లక్ష్య పెట్టువాడు ఘనత పొందుకుంటాడని రాయబడింది. అయితే నేటి దినములలో ఎవరి గద్దింపు ఒక మానవునికి అవసరము? గద్దింపు ఎన్ని రకాలు అని మనం చూస్తే గద్దింపు మూడు రకాలు. ఒక మానవునికి కావలసిన కనీస గద్దింపు మూడు రకాలుగా ఉంటుంది. మొట్టమొదటిగా దేవుని యొక్క గద్దింపు ఒక వ్యక్తికి చాలా అవసరం. దేవుని గద్దింపు ఒక మానవునికి చాలా అవసరమై ఉన్నది. చూడండి, యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము గమనిద్దాం. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము.
దేవుడు మనుష్యుడు
దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు.
ధన్యుడు. కాబట్టి సర్వశక్తుడగు దేవుని
కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకుము.
శిక్షను తృణీకరింపకుము.
చాలు. చూడండి, ఎవరు భూలోకంలో ధన్యులు? చాలా మంది అనుకుంటారు భూలోకంలో పేరు ప్రఖ్యాతులు, ఆస్తి, అందము, ఘనత, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, లేదంటే ఇంకా వజ్ర వైడూర్యాలు, కార్లు, బంగళాలు ఉన్నవారు ధన్యులు అని చాలా మంది అనుకుంటుంటారు. కానీ బైబిల్ గ్రంథంలో ఏమనుంటుందంటే దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడంట. ఏ వ్యక్తి అయితే దేవుని ద్వారా గద్దించబడుతూ ఉంటాడో, ఏ వ్యక్తి అయితే దేవుని ద్వారా ఖండించబడుతూ ఉంటాడో, ఏ వ్యక్తి అయితే దేవుని ద్వారా సరిచేయబడుతూ ఉంటాడో ఆ వ్యక్తి ధన్యుడని లేఖనం సెలవిస్తుంది. ఈ లేఖనం చాలా స్వచ్ఛమైనది. ఈ లేఖనం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. అందుకనే బైబిల్ గ్రంథాన్ని పరిశుద్ధ గ్రంథం అని అంటారు. నా దేవుని ప్రజలారా, పక్కనేమనుందంటే సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకుము. దేవుడు ఆయా సమయాలలో మనల్ని శిక్షించాలని, ఆయా సమయాలలో దేవుడు మనల్ని గద్దించాలని ఆయన ప్రయత్నిస్తూ ఉంటాడు. శిక్ష నీ నాశనము కొరకు కాదు, శిక్ష నువ్వు నశింపజేయబడాలని కాదు, నశించాలని కాదు, శిక్ష నీ మీద కోపము కోసము కాదు, శిక్ష నిన్ను ద్వేషించి కాదు. కానీ దేవుని శిక్ష నీ మీదకి ఎందుకు వస్తుంది తెలుసా? ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన శిక్ష నీ మీదకి వస్తుంది. ఆ శిక్షను నువ్వు తృణీకరించవద్దని లేఖనము స్పష్టంగా తెలియజేస్తుంది. నా దేవుని ప్రజలారా, ఒక వ్యక్తి జీవితంలో దేవుని శిక్ష వచ్చినప్పుడు చాలా మంది అనుకుంటారు, ఈ శిక్ష నాకు ఎందుకు కలుగుతున్నది, ఈ ముళ్ళు నా జీవితంలో ఎందుకున్నది, ఈ భయంకరమైన పోరాటము, ఈ శోధనలు ఎందుకు నా జీవితంలో కలుగుచున్నవని చాలా మంది హృదయంలో మదన పడుతుంటారు, బాధపడుతూ ఉంటారు. ఈ శిక్ష ఎందుకు తెలుసా? నీవు ధన్యుడవు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను శిక్షిస్తున్నాడు, నిన్ను దండిస్తున్నాడు, గద్దిస్తున్నాడు అంటే నువ్వు మార్గము తప్పకుండా, నువ్వు త్రోవ తప్పి నడవకుండా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి శిక్షిస్తున్నాడు. లోకంలో చాలా మంది ప్రజలను మనం చూడవచ్చు, వారు అదుపు లేకోకుండా ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటారు. వారిని గద్దించేవారు ఒకరు ఉండరు, వారికి మంచి మాటలు చెప్పేవారు ఒకరు కూడా ఉండరు. ఎందుకంటే వారు చెప్పినా కూడా విననలని పరిస్థితుల్లో ఉంటారు కాబట్టి వారిని చెయ్యి విడుస్తూ ఉంటారు. అయితే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి అప్పుడప్పుడు ఆయన నిన్ను శిక్షిస్తూ గద్దిస్తున్నాడు. తన చేతిలో నుండి నువ్వు జారిపోతున్న ప్రతి సమయంలో, చెయ్యకూడని అపవిత్రమైన కార్యములు చేస్తున్న ప్రతి సమయంలో, తన సత్సంబంధము లేని పరిస్థితిలో ప్రార్థన, వాక్య ధ్యానము, దేవునితో సహవాసము, పరిశుద్ధుల సహవాసము, మందిరము, దైవ సేవకులతో సహవాసము లేకోకుండా చేయి జారిపోతున్న ప్రతి సమయంలో కూడా దేవుడు నిన్ను గద్దిస్తూ ఉంటాడు, ఆయన నిన్ను శిక్షిస్తూ ఉంటాడు. ఆ శిక్షను తృణీకరించవద్దని లేఖనములో మనం చూస్తున్నాం. అయితే ఈ శిక్ష ఎలాంటిది? దేవుని శిక్ష ఎలాంటిది? దేవుని యొక్క గద్దింపు ఎలాంటిదంటే బైబిల్ గ్రంథములో చూడండి, సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనం గమనిద్దాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు.
కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపకు,
నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు,
ఆయన గద్దింపునకు విసుకవద్దు.
ఆయన గద్దింపునకు విసుగవద్దు.
తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును.
తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. చూడండి, నా కుమారుడా యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపుకు విసుకవద్దు. ఎందుకు ఈ మాటలు అంటున్నారంటే, ఒక తండ్రి ఒక తల్లి తనకిష్టమైన బిడ్డ మార్గము తప్పి ప్రవర్తిస్తున్నప్పుడు, వానిలో అలవాటు కాని కూడని అలవాట్లు వచ్చినప్పుడు ఆ బిడ్డ చేజారిపోతాడని, నశించిపోతాడని తల్లిదండ్రులు ప్రేమతో ఆ బిడ్డను గద్దిస్తారు, కొడతారు, తిడతారు. అలాగుననే ఒక తండ్రి ఒక తల్లి తాను పుట్టించుకున్న బిడ్డల మీద ఎంత కన్న ప్రేమను చూపిస్తారో, పరలోకపు తండ్రి కూడా కుమారుడు కుమార్తె అయిన నీ ఎడల కూడా ఆయన అదే గద్దింపిస్తున్నాడు. ఎందుకంటే నిన్ను శిక్షించాలని కాదు. ఆయన శిక్షించాలనుకుంటే ఏ రోజో పాపమునకు వచ్చే జీతము ద్వారా మనం శిక్షించేవాడు. నువ్వు ఎన్నిసార్లు తప్పు చేసినా, ఎన్నిసార్లు పాపము చేసినా, నడవు కూడా నీ మార్గంలో నడుస్తున్నప్పటికీ కూడా ఆయన నిన్ను ఎందుకు గద్దిస్తూ హెచ్చరిస్తున్నాడంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, దేవుని శిక్షను తృణీకరించవద్దు, దేవుని గద్దింపును త్రోసివేయవద్దు. తండ్రి తన బిడ్డలను గద్దించు విధముగా ఆయన గద్దిస్తాడు. తండ్రి ఎలాగ గద్దిస్తాడంటే, ఆయన గద్దించే ఒక క్షణం, ఒక నిమిషం మాత్రమే కోపపడతాడు, మరలా తాను ప్రేమిస్తాడు. తల్లిదండ్రుల జీవితంలో మనం చూస్తే ఈ తల్లిదండ్రులు ఎలాగా ఒక బిడ్డను, తను ప్రేమించే బిడ్డలను ఎలాగా శిక్షిస్తారు, గద్దిస్తారంటే, ఒక్కసారి సీరియస్ అయ్యి ఒకసారి గట్టిగా అరుస్తారు, ఒకసారి గద్దిస్తాడు, కొడతారు. ఒక నిమిషం మాత్రమే తన కోపము కనబడుతుంది, కానీ తరువాత ప్రేమించి హక్కున చేర్చుకుంటారు. వారికి కావలసినవన్నీ కూడా తీర్చి కొనిపించి మరలా వారిని ప్రేమించి వారిని బుజ్జగించి లాలిస్తారు. ఆ విధముగానే పరలోకపు తండ్రి కూడా క్షణం మాత్రమే ఆయన కోపం ఉంటుంది, ఆయన దయ దీర్ఘకాలము ఆయుష్కాలముండునని లేఖనం సెలవిస్తుంది. నా దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ఆయా సమయాలలో గద్దిస్తున్న సమయంలో ఆ గద్దింపు మన యొక్క ఆత్మీయ క్షేమాభివృద్ధి నిమిత్తమే అని మనం అర్థము చేసుకుని గద్దింపునకు మనము లోబడాలి. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలలో మనము చూసినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు.
నా కుమారుడా, ప్రభువు చేయు తృణీకరించకుము.
ఆ
ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము.
ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము.
ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును
ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించున్నట్లు మీతో సంభాషించును.
అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించును.
చాలు. చూడండి, ఇక్కడ కూడా ఏమని రాయబడిందంటే, ప్రభు చేయు శిక్షను తృణీకరించవద్దు, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకవద్దు. చాలా మందికి తల్లిదండ్రులు కానీ ఎవరన్నా గద్దిస్తూ ఉంటే అది వారికి చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది, విసుక్కుంటుంటారు. ఏంది మాటి మాటికి నన్నే అంటారు, మాటి మాటికి నన్నే తప్పుగా చూపిస్తారు, నా మాటి మాటికి నా మీదనే నిందలు వేస్తూ ఉంటారు అని చాలామంది అనుకుంటారు. ఎందుకు ఆ మాటి మాటికి దేవుని గద్దింపు నీ దగ్గరకు వస్తుంది తెలుసా? నువ్వు ఎంత చెప్పినా కూడా వినడం లేదు, ఎంత చెప్పినా కూడా నువ్వు మార్గమును విడిచిపెట్టడం లేదు, ఎంత చెప్పినా కూడా నువ్వు పరిశుద్ధత వైపు నడవడం లేదు అని దేవుడు పలు మార్లు గద్దిస్తూ ఉన్నాడు. ఈ గద్దింపు ఎలాంటిదంటే, తండ్రి అంట ప్రభువు ఇక్కడ తండ్రి తర్వాత కింద ఏమనుంది, ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. నేటి దినములో దేవుని గద్దింపు నీకు ఎందుకు వస్తుందంటే, ఆయన నిన్ను ప్రేమిస్తూ ఆయన నిన్ను స్వీకరిస్తున్నాడు కాబట్టే ఆయన నిన్ను గద్దిస్తూ హెచ్చరిస్తున్నాడు. ఒకవేళ ఈ గద్దింపునకు, దేవుని గద్దింపునకు ఒక వ్యక్తి లోబడకపోతే నిత్య నాశనానికి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి కృపతో ఆయన హెచ్చరిస్తున్నాడు, ప్రేమతో ఆయన కనికరము చూపుతున్నాడు, ప్రేమతో ఆయన శిక్ష గద్దింపు నీ మీదకి వస్తున్నది. ఎందుకంటే జీవిత కాలం అంతా కూడా యుగ యుగములు ఆ నరకములో మనము కాలిపోకుండా ఆ బాధ నువ్వు తట్టుకోలేవు కుమారుడా కుమార్తె అని ఆయన నిన్ను ఈ దినాన గద్దిస్తున్న సమయంలోనే ప్రభు యొక్క గద్దింపునకు లోబడతావా? ప్రభు యొక్క శిక్షను అంగీకరిస్తావా? ఆయన ఏది చేసినా కూడా మన ఆత్మ క్షేమాభివృద్ధి నిమిత్తమే ఆయన గద్దింపు ఉంటుంది. ఆమేన్. ఆ దినాల్లో ఉన్న దేవుని ప్రజలారా, బిలాము ప్రవక్త గారి గురించి మనము చూసినట్లయితే, బిలాము ప్రవక్త దేవునికి ఇష్టము కాని మార్గములో నడిచినట్లుగా మనం చూడవచ్చు. దేవుని దూత బిలాము ప్రవక్తకి ప్రత్యక్షమై అంటారు, నీవు నా ఎదుట చాలా విపరీతముగా నడుస్తూ ఉన్నావు. ఏంటి ఈ సారాంశం అంటే, బాలాకు రాజు బిలాముని పిలిపించి ఒక జనాంగము వచ్చి ఇక్కడ ఉన్నారు, వారు ఎంతగానో అభివృద్ధి పొంది ఉన్నారు, వారు ఆశీర్వదించబడుతున్నారు, వారిని నువ్వు శపించాలని అధికారులను పంపించినప్పుడు బిలాము ప్రవక్త ఏం చేస్తాడు తెలుసా? సంఖ్యాకాండములో ఆ మాటలు మనము చూడవచ్చు. సంఖ్యాకాలంలో ఆ మాటలు ఉంటాయి. ఈ బిలాము ప్రవక్త దేవుని దగ్గర విచారణ చేస్తాడు. అయ్యా, ఈ ప్రజలు నా దగ్గరికి వచ్చారు, బాలాకు రాజు ద్వారా పంపబడ్డారు, ఎలాగ నేను వీరితో కూడా వెళ్ళవచ్చా, వారిని ఎవరినో శపించాలంటున్నారంటే దేవుడు చాలా ఖండితంగా చెబుతాడు, వద్దు నా కుమారుడా, వారు ఆశీర్వదించబడిన జనాంగము, వారిని ఏమాత్రం కూడా శపించవద్దు, నువ్వు వారితో పాటు వెళ్ళనే వెళ్ళకూడదని చెప్పాడు మొదటిసారిగా. అలాగుననే ప్రవక్త గారు చెప్పాడు, దేవుడు నాకు అనుమతి ఇవ్వడం లేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పి వారిని పంపిస్తే బాలాకు రాజు మరలా ఏం చేస్తాడంటే వారికన్నా ఉన్నతమైన స్థానంలో ఉన్న అధికారులను మరీ ఎక్కువ మందిని పంపించి, ప్రవక్త గారు బాలాకు రాజు మమ్మల్ని పంపించారు, మీరు వచ్చి ఆ ప్రజలను శపించాలి, వారు ఎంతగానో మాకు ఇబ్బందికరంగా మారుతూ ఉన్నారు, నీ నోటి నుండి ఏదైతే వస్తుందో అది స్థిరపరచబడుతుందంట కదా అని వారు వచ్చి ఈ యొక్క బిలాము ప్రవక్తని పొగుడుతూ ఉన్నారు. రాజు నిన్ను ఘనత వహించుటకు, సన్మానించుటకు, నీకు బహుమానం ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు, దయతో మాతో రమ్మని చెప్పినప్పుడు ఒక్కసారి దేవుడు చెప్పాడు, నువ్వు వెళ్ళకూడదు, వారిని శపించకూడదని దేవుడు చెప్పాడు. ఆయన మాట వెనక్కి తీసుకునే దేవుడు కాదు. మరల ఆయన అంటాడు, ఆ బహుమానమునకు, ఆ యొక్క గౌరవమునకు ఆశించి, ప్రభువా ఈ ప్రజలు మరలా వచ్చారు, నేను వెళ్ళాలా వద్దా అని విచారణ చేస్తే దేవుడు నీ ఇష్టం ఏమైనా చేసుకో, వెళ్ళు, అయితే నేను చెప్పే మాట మాత్రమే నువ్వు పలకాలన్నట్లుగా అతనికి అనుమతించినప్పుడు ఈ బిలాము ప్రవక్త గాడిద మీద ఇక వెళుతూ వెళుతూ ఉన్న సమయంలో ప్రభువు దూత ఖడ్గము దూసి వారికి విరోధిగా నిలబడినప్పుడు విరోధిగా నిలబడినప్పుడు ఈ గాడిద ముందుకు వెళ్ళకోకుండా పొలములోకి పరిగెత్తినప్పుడు ఈ దూత అడ్డుకుంటున్న ప్రతిసారి కూడా అది మార్గము తప్పి తొలగిపోతూ ఉన్నది. ఈ సంభాషణ అంతా మనకు బాగా తెలుసు. అలాంటి సమయంలో ఏమి జరిగింది తెలుసా? దేవుడు ఈ గాడిదకు, ఒక జంతువుకు, గాడిదకు దేవుడు నాలుకనిచ్చి బిలామును గద్దించినట్లుగా మనం చూడవచ్చు. చూడండి, బైబిల్ గ్రంథంలో నుండి ఆ మాటలు రెండవ పేతురు రెండవ అధ్యాయము పదహారవ వచనం మనం గమనిద్దాం. రెండవ పేతురు రెండవ అధ్యాయము పదహారవ వచనం.
ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను.
ఆ ఆ ఆ
అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము
తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను.
అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోరులేని గార్ధబము
ఎట్లనగా నోరు లేని గార్ధబము
మానవ స్వరముతో మాటలాడి
మానవ స్వరముతో మాటలాడి
ఆ ప్రవక్త యొక్క వెర్రితనము అడ్డగించెను.
ఆ ప్రవక్త యొక్క వెర్రితనము అడ్డగించెను. చూడండి, దేవుడు ఏం చేశాడంటే, దేవుని ప్రవక్త, దేవుని చేత అభిషేకించబడిన వాడే దేవుని మాట విననందున ఇక దేవుడు చేసేది ఏమీ లేక గాడిదకు స్వరం ఇచ్చాడు. గాడిదకు స్వరం ఇచ్చి గాడిద చేత గద్దించునని లేఖనం మనం స్పష్టంగా చూస్తున్నాం. తాను చేసిన అతిక్రమము నిమిత్తము గాడిద ద్వారా గద్దించబడ్డాడు ఆ దినాన బిలాము. అప్పుడు ఆయన అంటాడు, అయ్యో, ప్రభు దూతకు సాష్టాంగపడి నమస్కారం చేసి, అయ్యో నేను పాపము చేశాను, నేను తిరిగి మరలా వెనక్కి వెళ్ళమంటే నేను వెళ్తానని తన పశ్చాత్తాప పడ్డాడంట ఈ బిలాము. నా దేవుని ప్రజలారా, చాలా మంది అనుకుంటారు, ఎందుకు నాకు దేవుని గద్దింపు కావాలి? ఇక్కడ ప్రవక్త గారు దేవుని మాటలు ప్రజలకు అందించే దేవుని ప్రవక్త, దైవజనుడు, దేవునికి మనుషులకు మధ్యవర్తిగా ఉన్న ఈ ప్రవక్త గారే దేవుని మాట వినకోకుండా దేవుని దృష్టికి విపరీతమైన ప్రవర్తన కలిగి నడుస్తున్నాడంట. అప్పుడు దేవుడు ఈ గాడిద ద్వారా ప్రవక్త గారిని గద్దించాడు అని లేఖనం సెలవిస్తుంది. నేటి దినములలో ప్రవక్త కన్నా గొప్పవారము కాదు, కానీ ఆయా బలహీనతల నిమిత్తము, ఆయా పాపముల నిమిత్తము మాటి మాటికి పడి లేచే అనుభవంలో మనం ఉంటున్నాము. కాబట్టి దేవుని గద్దింపు మన దగ్గరికి వస్తూ ఉన్నది. దేవుని గద్దింపు ఎలాగుంటుంది? దేవుని గద్దింపు ఇతరుల ద్వారా, మనుషుల ద్వారా, దేవుని వాక్యము ద్వారా, దైవజనుల ద్వారా, తల్లిదండ్రుల ద్వారా, ఇలాగ రకరకములుగా దేవుడు మనల్ని గద్దిస్తుంటాడు. వాక్యము చదువుతున్న సమయంలో ఆ వాక్యము నిన్ను గద్దిస్తూ ఉంటుంది. ఈ వాక్యము, ఈ యొక్క దేవుని మాటలు గద్దింపు నీ దగ్గరకు వస్తున్నప్పుడు నువ్వు విసుకవద్దు, తృణీకరించవద్దు. విసికావా ఒక దినాన నశించిపోతావు. ఆ దినాన బిలాము తాను చేసిన తప్పును తెలుసుకున్నాడు. దేవుని ద్వారా కనికరము పొందుకున్నట్లుగా లేఖనం సెలవిస్తుంది. నా దేవుని ప్రజలారా, ప్రవక్త గారు దేవుని మాట వినలేదు, జంతువు గాడిద దేవుని మాట వినింది. నేటి దినాలలో ప్రజల పరిస్థితి కూడా సేమ్ అలాగే ఉన్నది. దేవుని మాట మానవులు మనుష్యులు వినడము లేదు. తాను ఏర్పరచుకుని జనాంగము, రక్తము ద్వారా సంపాదించిన జనాంగము, విలువ పెట్టి కొనబడిన వారు, పరిశుద్ధులుగా ప్రత్యేకించబడిన జనాంగము దేవుని మాట వినడం లేదు. జంతువులు దేవుని మాట వింటూ ఉన్నవి. ఆ దినాలలో ఈ యొక్క యోనా నీటిలో పడవలసి ఉన్నదని దేవుడు గొప్ప మత్స్యమునకు ఆజ్ఞాపించినప్పుడు ఆ మత్స్యము దేవుని మాట విని ఆ యొక్క నావ చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఉన్నదంట. దేవుడు ఆజ్ఞాపించాడు. ఏ క్షణానైనా కానీ ప్రవక్త గారు నీళ్ళలో పడవేయబడినప్పుడు వేరొక చేప నోట పడకుండా నా కడుపులో నేను ఆ ప్రవక్త గారిని దాచుకోవాలని దేవుని మాటకు లోబడినది ఆ మత్స్యము. ఆ దినాలలో మనం చూసినట్లయితే నోవాహు దినములలో జల ప్రళయము ద్వారా ఈ భూలోకమంతా నశించిపోతాదని దేవుడు సువార్త ప్రకటించినప్పుడు ఒక్క మనిషి కూడా దేవుని మాట వినలేదు. భూలోకములో ఉన్న నేలన ప్రాకు పురుగులు, జంతువులు, పశువులు, పక్షాదులు అన్ని కూడా దేవుని మాట విన్నాయంట.
బాధాకరమైన పరిస్థితి ఏంటంటే ఒక్క మనిషి కూడా దేవుని మాట వినలేదంట. నేటి దినములలో మనిషి ఎలాగా మార్చబడ్డాడు? ఆ దినాలలో ఈ యొక్క నోవాహు భూమి నేలను ఆరిందో లేదో అని చూడమని ఒక మొక్కను తీసుకొని రావాలని పంపించినప్పుడు పావురము ఈ మాట విన్నది. అలాగే దేవుడు ఏలియాని పోషించాలని కాకోలమునకు ఆజ్ఞాపించినప్పుడు అవి దేవుని మాటలు విన్నవి. ఇంకా పూరేన్లు ఇలాగ రకరకములుగా పక్షులు జంతువులు దేవుని మాటకు వింటున్నవి. కానీ తన స్వరూపములో తన పోలిక చొప్పున చేయబడిన మనిషి దేవుని మాట వినడం లేదు కాబట్టే దేవుడు గద్దిస్తున్నాడు. నా దేవుని ప్రజలారా, ఈ దినమైన దేవుని మాటకు మనము లోబడదామా? దేవుని శిక్షను విసుగకుండా మనం అంగీకరిద్దామా? ఆ శిక్ష మనల్ని శిక్షించాలని కాదు, కానీ మనలను ఆశీర్వదించడానికి మాత్రమే. ఆమేన్. రెండవదిగా గద్దింపు ఎలాంటి రకమైనదంటే తల్లిదండ్రుల గద్దింపు ఒక వ్యక్తికి చాలా అవసరము. తల్లిదండ్రుల గద్దింపు ప్రతి వ్యక్తికి చాలా అవసరము. ఈ తల్లిదండ్రుల గద్దింపు ఎలాంటిది? తల్లిదండ్రుల గద్దింపు లోకంలో ఉన్న మనుషుల గద్దింపుకు చాలా వ్యత్యాసం ఉంటుంది. వాక్యం చూద్దాము. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయం మొదటి వచనం చదువుదాం. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము మొదటి వచనము.
తండ్రి శిక్షించిన కుమారుడు
తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు అని లేఖనం సెలవిస్తుంది.
జ్ఞానము గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు.
ఎందుకు తల్లిదండ్రులు కుమారులను కుమార్తెలను శిక్షిస్తారంటే, ఈ కుమారుడు ఈ కుమార్తె ఒక దినాన జ్ఞానము కలిగి ప్రవర్తించి తన జీవితాలను భవిష్యత్తులను కట్టుకుంటారని, వారి వయస్సులో వారికి ఇంకిత జ్ఞానం ఉండదు, ఆ మైండ్ మెచ్యూరిటీ ఉండదని తల్లిదండ్రులు పిల్లలను గద్దిస్తూ ఉంటారు. అయితే నేటి దినముల్లో తల్లిదండ్రులు పిల్లలని గద్దిస్తున్న సమయంలో చాలా మంది విసుక్కుంటూ ఉంటారు. నీకేమి తెలుసు? ఈ కాలంలో ఉన్న టెక్నాలజీ నీకు తెలుసా? ఈ కాలంలో ఉన్న జ్ఞానము నీకు తెలుసా? ఈ కాలంలో ఉన్న మనుషుల ప్రవర్తనలు మీకు తెలుసా అని తల్లిదండ్రులకు వయస్సునకు కూడా అనుభవం కూడా కనీసము గౌరవించకుండా తల్లిదండ్రుల మీదకి వారు తిరగమలుచు ఉంటారు. అయితే తండ్రి శిక్షించిన కుమారుడు మాత్రమే జ్ఞానము కల వాడు అవుతాడని లేఖనం సెలవిస్తుంది. అపహాసకుడు గద్దింపునకు లోబడడంట. చూడండి నా దేవుని ప్రజలారా, ఒక తండ్రి నిన్ను గద్దిస్తున్నాడంటే నువ్వు చెడిపోవాలని కాదు, నువ్వు నశించిపోవాలని కాదు, నీ జీవితంలో నీ భవిష్యత్తు పాడవాలని కాదు. ఎందుకు తండ్రి, ఎందుకు తల్లి నిన్ను శిక్షిస్తారు లేదంటే గద్దిస్తారు తెలుసా?
తన రక్తము పంచుకొని పుట్టిన పిల్లలు తనకన్నా గొప్పవారు కావాలి, తనకన్నా పది మందిలో మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి జీవించాలి, తాను పడిన కష్టము తన బిడ్డలు పడకుండా సమాజంలో గౌరవము కలిగి బ్రతకాలని తల్లిదండ్రులు కుమారులను కుమార్తెలను శిక్షిస్తుంటారు. చదవకపోతే అరుస్తూ ఉంటారు, క్రమశిక్షణ లేకపోతే సరి అయిన సమయంలో నిద్రపోకుండా, సరి అయిన సమయంలో తినకుండా, సరి అయిన సమయంలో వారు చేయవలసిన కార్యములు చేయకపోతే తల్లిదండ్రులు ఎందుకు గద్దిస్తారు, ఎందుకు శిక్షిస్తారంటే వారు రానున్న దినములలో చెడిపోకుండా తమ జీవితాలకు చెడ్డ పేరు తెచ్చుకోకూడదని ప్రేమతో వారిని గద్దిస్తాడు. అయితే జ్ఞానము కలిగిన వారు ఏం చేస్తారంటే, నా తల్లిదండ్రులు శిక్షించేది గద్దించేది నా మంచి కొరకే, నా మేలు కొరకే, నేను చెడిపోకూడదు, సమాజంలో మంచి పేరు కలిగి నేను జీవించాలని, వారు పడిన కష్టము నేను పడకూడదని వారు ప్రేమతో నన్ను హెచ్చరిస్తున్నారు కదా అని స్వీకరించి ఆ మాటలు హృదయంలో పెట్టుకొని ఆ మాటలను పట్టుకొని వారి జీవితాలను భవిష్యత్తులను కట్టుకుంటారు. అయితే అపహాసకుడు ఏం చేస్తాడంటే, బో గద్దించున్నావు, బో తిట్టినావులే, నువ్వెట్లున్నావు, నువ్వు చిన్నప్పుడు కూడా అట్లా ఉండేవానివి, బో తిడుతూ ఉంటావని చాలా మంది తల్లిదండ్రుల మీదకి తిరుగుమాటు చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి వారు ఏమైపోతారు తెలుసా? చివరికి గద్దింపుకు లోపడకపోతే అపహాసకులుగా మార్చబడతారు. నా దేవుని ప్రజలారా, యవనస్తులారా, తల్లిదండ్రులు నిన్ను గద్దించి శిక్షిస్తూ ఉంటే అది కేవలం నీ మీద కోపముతోనో ద్వేషముతోనో కాదు. నువ్వు మంచి మార్గంలో నడవాలని, నువ్వు మంచి మార్గంలో నిలబడాలని, నీ భవిష్యత్తు కట్టబడాలని మాత్రమే వారు తమ జీవితంలో ఎదుర్కొన్న ఆ యొక్క సంఘటనలు అనుభవాల పూర్వకంగా నీకు వారు హెచ్చరిస్తూ ఉంటారు. ఈ శిక్షను, ఈ గద్దింపును తృణీకరిస్తే చివరికి అదుపు లేకోకుండా కుటుంబానికి చెడ్డ పేరు, ఆ వ్యక్తికి చెడ్డ పేరు, సంగమునకు చెడ్డ పేరు, సమాజంలో చెడ్డ పేరు తెచ్చుకొని ఎవరి మంచి పేరు లేకోకుండా తిరిగి చివరికి నశించిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు నిన్ను హెచ్చరిస్తుంటారు, గద్దిస్తుంటారు. ఆ గద్దింపు క్షణం మాత్రమే. ఆ గద్దింపును స్వీకరిస్తే నీ భవిష్యత్తు కట్టబడుతుంది. చూడండి, సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదహైదవ వచనం మనం గమనించినట్లయితే, ఆ
బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగజేయును.
ఆ అదుపులేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును.
అదుపులేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును.
ఏమని రాయబడింది బైబిల్ గ్రంథంలో అంటే, రెండే రెండు మాత్రమే ఒక వ్యక్తికి జ్ఞానము కలుగజేస్తాయంట. ఒకటి, లక్షలు పెట్టి పిల్లలను స్కూళ్ళలో చదివిస్తే, ఐఐటి దాంట్లో చదివితే గానో, లేదంటే ఎక్కడో ఫారెన్లో చదివితే ఆ వ్యక్తి జ్ఞానము కలిగి ప్రవర్తించడు. ఏమని రాయబడింది బైబిల్ గ్రంథములో? బెత్తము, రెండవది గద్దింపు. ఒక వ్యక్తికి కావలసినది బెత్తము, రెండవది గద్దింపు. బైబిల్ గ్రంథములో మనం చూస్తే ఇది శరీర సంబంధముగా కావచ్చు, ఆత్మీయంగా కావచ్చు, ఒక వ్యక్తికి రెండు విషయాలు అవసరము. ఒకటి బెత్తము, రెండవది గద్దింపు. బైబిల్ గ్రంథంలో బెత్తము వాడకపోతే పిల్లలు తమ తల్లిదండ్రులకు శత్రువులుగా మార్చబడతారంట. ఒక దినము రాబోతున్నది, నీ బిడ్డలను అల్లారు ముద్దుగా నువ్వు పెంచుకుంటున్నావా? వారు ఎలాంటి చేయకూడని పనులు చేస్తూ నడవకూడని మార్గములో నడుస్తుంటే వారిని చూసి ముసిముసులు నవ్వులు నవ్వుకుంటున్నావా? అయితే ఒక దినాన వాడు నీకు శత్రువుగా మార్చబడబోతున్నాడు. గద్దింపు కావాలంట, బెత్తము కావాలంట. ఆ దినాలలో పిల్లలు ఏదైనా తప్పు చేస్తే తల్లిదండ్రులు కట్టెలు ఇరిగేటట్టుగా కొట్టేవారు, కర్రలు విరిగేటట్టుగా కొట్టేవారు, బెల్టులు ఇరిగేటట్టుగా కొట్టేవారు. అయితే నేటి దినములో పిల్లలు ఏదైనా తప్పు చేస్తే తల్లిదండ్రులు కనీసం ఏ రాయి తప్పు చేశావని అడగడానికి కూడా భయము. ఎందుకు తెలుసా? ఏమంటే ఏం చేసుకుంటారో, ఏమంటే ఏం తిరగమల్లి మాట్లాడతారో, ఏమంటే ఇల్లు విడిచిపెట్టిపోతారో, ఏమంటే ఏం సూసైడ్ అటెంప్ట్స్ చేసుకుంటారో, ఏమంటే తిరగమలిచి మరలా మమ్మల్ని కొడతారో అనే భయముతో తల్లిదండ్రులు కనీసం అడగడానికి కూడా భయపడుతున్నారు.
బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి.
చూడండి, ఏ తండ్రి ఏ తల్లి అయితే తన పిల్లలను బెత్తము వాడకుండా, కొట్టకోకుండా, దండించకుండా ఉంటారో వానికి భూలోకములో ఎవరంట శత్రువులు? తల్లిదండ్రులే శత్రువులంట. ఎందుకు? వాడు ఒక దినాన నువ్వు బెత్తము వాడనందున వాడు లోకములో అదుపులేని ప్రవర్తన ద్వారా పాపములో పడి జీవిస్తున్న సమయంలో ఇలాగ అవ్వడానికి నాకు కారణం ఎవరిని వాడు ఒకసారి ఆలోచన చేసుకుంటే వాడు అనుకుంటాడు, ఆ దినాన మా తల్లిదండ్రులను గద్దించి నన్ను శిక్షించి కొట్టింటే వారి భయమునుంటే నేటి దినాలలో నేను మంచి మార్గంలో ఉండేవాడినేమో, నా భవిష్యత్తు ఎలాగా బుగ్గిపాల ఏది కాదేమో అని వాడు ఆ దినాన బాధపడతాడు. లోకములో సమాజంలో ఆ పిల్లవాడిని చూసిన వారు తమ తల్లిదండ్రులు దండించింటే, మల్లారు ముద్దుగా పెంచకుండా వారిని గద్దించుంటే నేటి దినములో వాడు ఈ ఈ స్థానములో ఉండేవాడు కాదు కదా అని చెడ్డ పేరు రాకుండా ఉంటుంది. అవును నా దేవుని ప్రజలారా, తల్లిదండ్రుల యొక్క శిక్ష ఒక వ్యక్తికి చాలా ఇంపార్టెంట్. అందుకనే సామెత ఒకటి ఉంటుంది, మొక్కై వంగనిది మ్రానైనాక వంగదని లేఖనం సెలవిస్తుంది. చిన్నప్పుడు వానికి తెలియదులే, చిన్నప్పుడు వాడు వానికి ఏం తెలియదులే, కొట్టకూడదు అని నేటి దినములలో వారికి ఏది కావాలంటే అని విచ్చలవిడిగా వారికి ఇస్తా వారిని ముద్దుగా పెంచుతూ ఉంటారు. గద్దింపంటే వారికి తెలియదు, కొట్టడం అంటే ఏంటో తెలియదు. అలాగ వారిని పెంచితే రానున్న దినాల్లో వారు ఎలాగ మార్చబడతారు తెలుసా? వారు ఎవ్వరికి కూడా లోబడరు.